హాయ్ అండి, నేను Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వాము చెక్కలండి. ఇవి చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటాయండి. అసలు ఇవి మనకి మంచి స్నాక్ ఐటమ్ అండి. చాలా ఈజీగా ఇంట్లో సింపుల్గా చేసుకునే స్నాక్ ఐటమ్ అండి. ఇది మనం ఎప్పుడైనా కూడా మనకి స్వీట్ కావాలనిపిస్తే స్వీట్గా, హాట్ కావాలంటే హాట్గా కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా మనము కొంచెం ఇలా మైదా పిండిని జల్లించి పెట్టుకుందామండి. ఏ వంటకైనా కూడా మనం చేసేటప్పుడు పిండిని జల్లించి తీసుకోవడం మంచిదండి. ఇలా నేను ఒక అరకిలో వరకు తీసుకున్నానండి మైదా పిండి. దీంట్లోకి కొంచెం బటరు ఇలా కొంచెం మెల్ట్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి ఇవి క్రిస్పీగా రావాలంటే దీన్ని మనం పిండిని బాగా ఇలా దీనికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా పట్టిస్తూనే అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ముఖ్యంగా మనం వామ్ అండి. వాము మనము తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు, మరీ ఎక్కువగా కాకుండా. నేను తీసుకున్న ఈ హాఫ్ కిలోకి ఒక స్పూన్ వరకు వేసుకున్నానండి ఫుల్గా. ముందు ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, మళ్ళీ తర్వాత కొంచెం వేసాను. సో ఇలాగ మొత్తం వేసానండి. ఇలా ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము రుచికి సరిపట్టుగా. మరీ ఎక్కువగా సాల్టీగా చేసుకోకుండా లైట్గా వేసుకుంటేనే ఇవి టేస్టీగా ఉంటాయండి. ఇలా ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ మెత్తగా అయిపోకూడదండి. వాటర్ మాత్రం కొంచెం లైట్ లైట్గా వేసుకుంటూనే మనం మిక్స్ చేసుకోవాలి. ఇదే మెయిన్ స్టెప్ అండి. ఇందులో పిండి కలపడం అనేది కరెక్ట్గా ఉంటేనే మనకి క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇలా టైట్గా ఉండాలండి పిండి, మంచిగా కలపబడాలి, ప్లస్ టైట్గా ఉండాలి. ఇలా మనం ఉండల్లా చేసుకుందామండి. చేసేటప్పుడు కూడా కొంచెం టైట్గా ఉంటాయి. ఇలా జస్ట్ దీన్ని ప్రెస్ చేస్తూ దీన్ని ఒత్తుకుంటే మంచిగా మనకి రోల్ అయిపోతాయండి. అంతే అండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఒక చపాతీని రోల్ చేసుకుంటున్నట్టుగా మొత్తం అన్నీ కూడా కొంచెం మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా కొంచెం మీడియంగా ఉండేలాగా ఇలా మనం దీన్ని ఒత్తుకుందామండి. ఇలా ఉండాలండి మొత్తం అన్నీ కూడా. దీన్ని మొత్తం అన్నీ ఇలా ఒత్తుకొని దీన్ని ఇప్పుడు మనము మజ్జిగ రెండు ముక్కల కింద భాగాలు కట్ చేసుకుందాము. ఇది దీన్ని ఈ రోల్ చేసుకుంది ఈ విధంగా సెపరేట్ చేసుకొని అన్నీ కూడా ఇంక ఇది సేమ్ వేలో మొత్తం మనం తీసుకున్న ఎన్ని ఉండలు ఉంటే అన్నీ ఇదే విధంగా రోల్ చేసేసుకొని ముక్కల్లా ఇలా కట్ చేసి సెపరేట్ చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు మనము దీన్ని వన్ బై వన్ లేయర్లా వేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా జస్ట్ 6 లేయర్స్ కింద వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. కొంచెం మీకు ఎక్కువగా పొంగడం అది మీకు కావాల్సితే ఇంకో 2 ఎక్స్ట్రా వేసుకున్నా పర్వాలేదండి. అవి కొంచెం మనకు ఆ చెక్కలు కొంచెం లైట్గా పొంగుతాయి, అవి కూడా చాలా క్రిస్పీగా వస్తాయండి. కావాలంటే ఇంకో 2 ఎక్స్ట్రా కూడా లేయర్స్ వేసుకోవచ్చు. వేసుకొని దీన్ని ఇలా మొత్తం అంతా కూడా రోల్ చేసుకోవడమేనండి. మొత్తం ఇలా మనం కొంచెం మరీ ఎక్కువగా పలచగా కాకుండా జస్ట్ దీన్ని కొంచెం లైట్ లైట్గా గట్టిగా నొక్కి పెట్టి కాకుండా కొంచెం గుల్లగా ఒత్తుకోవాలండి. ఇలా ఇలా ఒత్తుకొని ఇప్పుడు దీనికి మనం బటర్ అప్లై చేసుకుందాము. ఇలా మనకి కరెక్ట్గా ఇదంతా ఈక్వల్ పొజిషన్లోకి వచ్చిన తర్వాత ఇలా రోల్ చేసుకొని ఇప్పుడు దీన్ని పైన కొంచెం లైట్గా ఇలా రోల్ చేసుకొని దీనికి బటర్ అప్లై చేద్దామండి. మొత్తం అంతా కూడా జస్ట్ ఇలా బటర్ అప్లై చేస్తే మనకి చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా క్రిస్పీగా మనకి పొంగేటప్పుడు కూడా ఆయిల్లో మంచిగా అవుతాయండి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుందాము. బాగా దగ్గరగా చేసుకుంటూ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకొని లైట్గా దీన్ని ఇలా ప్రెస్ చేస్తూ ఈ విధంగా చేసుకొని దీన్ని కొంచెం ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి లైట్గా. సేమ్ ఇదే వేలో చేసుకొని ఇప్పుడు దీన్ని మనము ఒక స్లైసెస్ లాగా కట్ చేసుకుందామండి. జస్ట్ ఇలా ఈ లేయర్స్ ఈ విధంగా థిన్నెస్ ఇలా ఉంటే సరిపోతుంది.
ఇలా మొత్తం అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకుందాము. ఇప్పుడు కట్ చేసుకుని వీటిని మనం రోల్ చేసుకోవాల్సి ఉంటుందండి. రోల్ చేసేటప్పుడు కూడా గట్టిగా మరీ నొక్కి పెట్టి చేయకుండా కొంచెం లైట్గా గుల్లగుల్లగా అవుతున్నట్టుగా మనం రోల్ చేసుకోవాలి. జస్ట్ ఈ టిప్స్ మాత్రం ఫాలో అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయండి. సింపుల్గా కూడా అయిపోయే రెసిపీ అండి ఇది. ఇది ఎప్పుడు కావాలన్నా కూడా మనకి ఈవినింగ్ స్నాక్స్ కింద, మధ్యాహ్నం కూడా మనం ఎప్పుడన్నా తీసుకోవచ్చు. మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే మనము 8 8 కంటైనర్లో మనకి 15 to 20 days కూడా స్టోరేజ్ ఉంటాయండి. ఈ వాము కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇలా తీసుకుంటే మంచిగా మనకి మంచి స్నాక్ ఐటెం కూడా అండి, బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఒక్కొక్కటిగా వేసుకొని జస్ట్ ఇవి లైట్గా కొంచెము కలర్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా రోస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా జస్ట్ ఇలా మనకు వేసిన వెంటనే కూడా ఫాస్ట్గా కూడా అయిపోతాయి. ఇలా మీడియంలో పెట్టుకొని జస్ట్ ఇలా మనం ఫ్రై చేసుకొని తీసేసుకుంటే మన వాము చెక్కలు చాలా ఈజీగా రెడీ అయిపోతాయండి. ఇంతేనండి. వీటిని మనం హనీలో డిప్ చేసుకొని తీసుకున్నా కూడా చాలా బాగుంటాయి. మనకు కొంచెం ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లో జస్ట్ వెంటనే మనం దీన్ని హనీలో డిప్ చేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చాట్ కింద కూడా చేసుకొని తీసుకోవచ్చండి. ఇలా కొన్ని పల్లీలను వేయించుకొని, ఇలా కొన్ని ఆనియన్ ముక్కలను కట్ చేసుకొని, అందులో ఒక టమాటా వేసుకొని, ఇలా కొత్తిమీర, ఇంకా మనం కావాలంటే ఇందులో క్యారెట్, బీట్రూట్, వెజిటేబుల్స్ కూడా వేసుకొని చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా జస్ట్ ఇలా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే అప్పటికప్పుడుగా ఇలా చాట్లా చేసేసుకొని, కొంచెం కారము, కొంచెం లైట్గా సాల్ట్ వేసుకొని, దీంట్లో కొంచెం నిమ్మకాయని స్క్వీజ్ చేసుకొని అన్నీ మిక్స్ చేసేసుకొని ఆ చెక్కతో పాటు తీసుకుంటే చాలా బాగుంటాయండి. అసలు ఈ వాము చెక్కలతో పాటు ఇలా తీసుకున్నా కూడా ఈవినింగ్ స్నాక్ ఐటెం కింద చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్గా అయిపోయే స్నాక్ ఐటమ్స్ అండి ఇవి. స్టోరేజ్ కూడా ఉంటాయి కాబట్టి ఎప్పుడు కావాల్సితే మనం అప్పుడు తీసుకోవచ్చండి. ఇలా హనీలో డిప్ చేసుకొని తీసుకున్నా కూడా వాము టేస్ట్తో పాటు చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంతేనండి మన వాము చెక్కలు చాలా టేస్టీగా సింపుల్గా ఉండే స్నాక్ ఐటమ్ అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.